దాదాపుగా నాకు 10 సంవత్సరాలు అవుతుందండి మోకాళ్ళ నొప్పులు వచ్చి. 10 సంవత్సరాల నుంచి నేను చాలా మందులు వాడినా నాకు తగ్గలేదు. నేను యూట్యూబ్లో చూశానండి, ఇది BBETTER అని చూసిన. చూడంగానే నేను కాల్ చేసినండి. కాల్ చేయగానే 3 డేస్కు నాకు మందులు పంపించారు. నేను అప్పటి నుంచి మందులు వాడుతున్నా. నేను 3 నెలలు అయిపోయిందండి. నాకు ఇప్పుడు మామూలుగా అయిపోయినా నేను మళ్ళీ ఎప్పటిలాగా నొప్పులన్నీ పోయినాయి, మంచిగా అయిపోయినా నేను. చాలా చాలా thanks అండి BBETTER వాళ్ళకు. నాకు చాలా మంచిగా అయింది. ఇది దీన్ని Ortho Urja అంటారు. దీన్ని ఏమో జాయింట్ సపోర్ట్. ఈ 2 మందులు వాడినండి. రోజు పొద్దున 2, సాయంత్రం 2. చాలా బాగా అయిందండి. ధన్యవాదాలు.
ఎక్కువ ఆర్డర్ పెడుతుంది ఏంటంటే BBETTER వారి Ortho Urja ఈ ప్రొడక్ట్. దీనిలో ఉన్న శక్తి బోన్స్ కి బాగా చేరుతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. సెలోవిన్ ఫ్లూయిడ్స్ లాంటివి క్రిస్టల్ గా మారినవి తిరిగి మళ్ళీ గ్రీజ్ టైప్ ఫ్లెక్సిబుల్ గా తయారవుతాయి, రికవరీ అవుతాయి. అలాగే బోన్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఎవరికైతే ఉన్నాయో, అలాగే మోకాళ్ళ అరుగుదల కూడా వస్తుందో వాళ్ళందరికీ కూడా పెయిన్స్ రిలీఫ్ బాగా కనిపిస్తుంది. అందువల్ల ఈ ప్రొడక్ట్ యూజ్ చేయండి, ఆటోమేటిక్ గా పెయిన్ తగ్గుతుంది. దాని వెనకాతలే ఆటోమేటిక్ గా బోన్ లో ఉన్న లోపం, కాల్షియం డెఫిషియన్సీ కావచ్చు, బోన్ స్ట్రెంగ్త్ డెన్సిటీ ప్రాబ్లం కావచ్చు, ఇవన్నీ సెట్ అయిపోతాయి. సెట్ అయిపోయి బోన్స్ మంచి రికవరీకి వచ్చి ఆర్థోపెడిక్ సమస్యలు అంటే కీళ్ళు, జాయింట్లు, వాపులు అన్నీ కూడా రికవరీ అయిపోతాయి.